కాదు, తాతగారు పెట్టిన పార్టీలోకే వస్తాడు. వస్తాడు కానీ కొంత టైం ఉంది. సినిమా ఇప్పుడు ఆయన మన కోసం ఫ్యాన్స్ కోసం సినిమా తీసేది ఉంది. వచ్చే రాజకీయం వచ్చేది వేరే ఉంది.
అదే అంటే పోయినసారి వాళ్ళ నాన్నగారులానే పార్టీ పెట్టి తీసేసి మళ్ళీ దేంట్లోకి వస్తారు, లేకపోతే రావడం మొదటగానే ఒకేసారి పార్టీలోకి వచ్చేస్తారంటారా?
ఆ ఆయన కొత్త పార్టీ ఏం పెట్టాడు, తాతగారు పెట్టిన పార్టీ లేదు. ఆయన ఫస్ట్ సీనియర్ ఎన్టీఆర్ ఎట్ట వచ్చిండో ఇప్పుడు Jr NTR వస్తే కూడా నెక్స్ట్ నెక్స్ట్ తరానికి, మా నా తరం కాదు మా మనవాళ్ళ తరానికి, మీ పిల్లల తరానికి వచ్చేది ఎన్టీఆర్ చక్రం తిప్పేది.
అదే.
అంతేగాని కొత్త పార్టీ ఏముండదు, తాతగారు పెట్టిన పార్టీలోనే వస్తాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నాళ్ళు ఆయన నడిపిస్తాడు. ఆయన పోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది జూనియర్ ఎన్టీఆర్ఏ, సీనియర్ ఎన్టీఆర్ పోటీ చేస్తాడు అనమాట.
అయితే ఇప్పుడు ఎక్కడికి ఎప్పుడైనా సరే ఎన్టీఆర్ తో పాటు మన కళ్యాణ్ రామ్ వస్తూ ఉంటాడు ఎక్కడికి వెళ్ళినా సరే. పోయినసారి మన సీనియర్ ఎన్టీఆర్ గారు అక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ కలిసి వెళ్తా ఉంటాడు. అలాగే కళ్యాణ్ రామ్ కూడా ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారు? మీరు ఏమైనా అనుకుంటున్నారు వస్తారో లేదా?
ఆయన తమ్ముడు అమ్మటే అన్న. ఆయన ఏం చెప్పిండు కళ్యాణ్ రామ్ గారు కూడా స్వచ్ఛమైన మనసుతోటే చెప్పిండు, తమ్ముడు అని పిలవడంట, నానా అని పిలుస్తాడంట. నానా అని పిలిచేవాడు ఆయనకు అంత ప్రేమ ఉంది కానీ ఎప్పుడు తమ్ముడు ఏంటంటే ఉంటాడు. ఖచ్చితంగా తమ్ముడు ఎటు పార్టీ పెట్టినా ఆయనే ఉంటాడు.
సో ఎన్టీఆర్ గారే ఇంకా పార్టీ నిలబెడతారు అంటారు.
ఆ నిలబెట్టేదే ఎన్టీఆర్. ఇది పక్క ఎవరైనా రాసి పెట్టుకోవాల్సిందే. Senior N T R party next Chandrababu Naidu తప్పుకున్న తర్వాత జూనియర్ ఎన్టీఆర్ వచ్చి పరిపాలన చేసేది ఆ వచ్చే తరంలో. ఇదే రాసి పెట్టుకోండి.
తెలంగాణలో వస్తే బాగుంటుందా, ఏపీలో వస్తే బాగుంటుందా?
ఆ,
ఆయన పోటీ
ఎవరు
అంటే ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచి పోటీ చేసి బాగుంటుంది?
చేయడం ఎన్టీఆర్.
సరే, తర్వాత తీసుకునే టీడీపీ ఆయనే, అది ఆయన తెలంగాణ తీసుకుంటే బాగుంటుంది లేకపోతే ఆంధ్ర నుంచి తీసుకుంటే బాగుంటుంది అంటారా?
అప్పుడు ఆయన తీసుకునేటప్పుడు రెండు రాష్ట్రాలు కలవాలని నేను కోరుకుంటున్నా. మన భారతదేశం ఒకటే కావాలి, రెండు ముక్కలైంది, రెండు ముక్కలైంది ఒకటే కావాలి.
అంటే ఇప్పుడు ఈసారి మనం టీడీపీలో చూసుకుంటే కనుక చంద్రబాబు గారి తర్వాత నారా లోకేష్ అని టీడీపీ శ్రేణులు అంటున్నారు, అక్కడ పనిచేసే కార్యకర్తలు కానీ వాళ్ళందరూ అనుకుంటున్నారు. లోకేష్ గారు వస్తే బాగుంటుందా, అదే నిజంగానే ఎన్టీఆర్ గారు తీసుకుంటే బాగుంటుందా?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు తీసుకుంటేనే బాగుంది. లోకేష్ బాబు కూడా మంచి మనసే కావచ్చు కానీ ఆయనకంత కెపాసిటీ లేదు, ఆయన వల్ల కాదు. చంద్రబాబు నాయుడు పోయిన తర్వాతకి వచ్చేదే Jr NTR. లోకేష్ బాబుని మనం నిందియాలంటే నేను నిందియలేను కానీ ఆయనకున్న గుణ సేవా గుణంతో ఆయన చేస్తాడు కానీ ఆయనకు అది లేదు. అది వచ్చేదే Jr NTR.
Thanks.
అంటే కొంతమంది తెలంగాణకి తెలంగాణ టీడీపీకి ఇన్ఛార్జ్ కావాలంటున్నారు. తెలంగాణలో టీడీపీ పార్టీకి ఇన్ఛార్జ్ గా ఎన్టీఆర్ రావాలంటున్నారు. మీరేమంటారు?
అటు రాడు మన ఎన్టీఆర్. వస్తే జాక్పట్టు ఒకేసారి సీనియర్ ఎన్టీఆర్ ఎట్ట పార్టీ స్థాపించిండో ఆయన పార్టీకి ఈక్వల్ గా వచ్చేది Jr NTR. ఆయన అంశం ఏంత కాబట్టి నెక్స్ట్ ఆయన ఎంత పరిపాలన చేసిండో ఈయనంత పరిపాలన చేస్తాడు. ఇదే రాసి పెట్టుకోండి, ఊరే జరిగేదే ఇది ఫ్యూచర్ జనరేషన్ కి. అది
తెలంగాణలో తెలంగాణలో టీడీపీ అంతరించిపోయింది. ఒకప్పుడు టీడీపీ ఉంది, ఇప్పుడు లేదు టీడీపీ. ఒకవేళ ఎన్టీఆర్ వస్తే మన టీడీపీ అభిమానులు మళ్ళీ వస్తారంటారా?
లేతది లేత పక్కా లేతది. ఆ మన Jr NTR ఎప్పుడైతే సీనియర్ ఎన్టీఆర్ పార్టీ లేపుతాడో అప్పుడు పక్కా మన తెలంగాణ ఏంది, ఇంకా ఆంధ్ర ఏంది, మొత్తం ఒకటే అయింది. ఇదే పక్కా జరిగేది.
అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా కొత్త పార్టీ పెడితే బాగుండే ఉద్దేశం ఉన్నారంటే టీడీపీలోకి వెళ్లకుండా ఈయన కొత్త పార్టీ పెడితే బాగుండాలంటే.
లేదు లేదు, అసలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అట్ట అనుకోవద్దు. ఎన్టీఆర్ మన ఎన్టీఆర్ అట్ట అనుకోడు, అది లేదు. మన జూనియర్ మన సీనియర్ ఎన్టీఆర్ పెట్టిన పార్టీ మన Jr NTR లేపుతుంది. ఇదే పక్కా జరిగేది.
అంటే లోకేష్ ఉన్నంత కాలం లోకేష్ అడ్డు వస్తారేమో ఎన్టీఆర్ కి అనే ఉద్దేశంలో ఉన్నారు.
లేదు లేదు, ఆయన అటు రాడు, ఆయనకు లేదు అంతే, కళ లేదు, ఉండే Jr NTR కి అంతే.
Thank you.